హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి healthy laddu. ఈ laddu రోజుకి ఒకటి తింటే 15 రోజుల్లో జుట్టు ఊడిపోదు, అలాగే స్కిన్ కూడా గ్లో వస్తుంది, ఇమ్యూనిటీ బిల్డర్ కూడా, అండ్ చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. ఎక్కువ టైం కూడా పట్టదు, 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ హెల్దీ లడ్డూను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలి. తర్వాత వీటిని లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఇవి చిటపటమనేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ అవిసె గింజలు తీసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి 2 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని నువ్వులు తీసుకున్న ప్లేట్లేకే వీటిని కూడా తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లోకే 2 టేబుల్ స్పూన్ బాదం, 2 టేబుల్ స్పూన్ పిస్తా. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి 4 లేదా 5 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 table spoon sunflower seeds, 2 table spoon గుమ్మడి గింజలు తీసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నేనైతే పొట్టు తీయలేదు, మీరు కావాలంటే పొట్టు తీసి వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్న నువ్వులు, అవిసె గింజలను వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పీసెస్ని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా అన్ని ఒకే బౌల్లోకి తీసుకున్నాక వీటిని ఒకసారి అంత బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ పొడులన్నీ మెత్తగా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటాయని ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1.25 కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే 1.5 కప్పు బెల్లం తురుము వేసుకోవచ్చు. తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని అంతా బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగించుకున్న తర్వాత ఒక తీగ పాకం వచ్చేంత వరకు అంత బాగా కలుపుకుంటూ ఉడికించాలి. ఇలా ఒకసారి చెక్ చేస్తే ఇలా ఒక తీగ పాకం రావాలి. ఇలా వచ్చిందంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్లోకి ఈ బెల్లం పాకాన్ని ఇలా ఫిల్టర్ చేస్తూ వేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఏమన్నా నారలు కానీ రాళ్ళు కానీ ఉంటే స్ట్రైనర్లోకి వస్తాయి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో లడ్డూల్లాగా చుట్టుకోవచ్చు. ఇలా లడ్డూలాగా చుట్టుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే లడ్డూలన్నీ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే healthy laddu రెడీ. అప్పటికప్పుడు ఏమన్నా స్వీట్ తినాలనిపిస్తే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ laddu రెసిపీని తయారు చేసుకోవచ్చు. వీటిని 8 బాక్స్లో స్టోర్ చేసుకుంటే 15 లేదా 20 రోజుల పాటు స్టోర్ ఉంటాయి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.